చలికాలంలో మన పూల మొక్కలన్నిటికీ కూడా పువ్వులు అనేవి పెద్ద సైజులో రావడానికి ఎక్స్పెషల్లీ పెస్ట్, ఫంగస్ అటాకింగ్ లేకుండా టోటల్గా మట్టి భాగాన్ని సారవంతం చేసే పద్ధతి ఈరోజు ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వింటర్ సీజన్ వచ్చేసరికి మట్టి భాగం ఎక్కువగా ఫంగస్ అటాకింగ్కి గురి అవుతూ ఉంటుంది. సో ఎక్కువ తడిదనంని హోల్డ్ చేసుకొని ఉండడం వల్ల, ఆ మట్టి గడ్డ కట్టుకొని పోవడం వల్ల ఫంగస్ అటాకింగ్ తొందరగా అవడం జరుగుతుంది. సో అలాంటి ప్రాసెస్ లేకుండా మన మట్టి భాగాన్ని సారవంతం చేసి మొక్కని చాలా చాలా హెల్తీగా గ్రోత్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క యొక్క మట్టి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు అలాంటివి లేకుండా చూసుకోవాలి. పిచ్చి మొక్కలు ఉన్నట్లయితే వాటన్నిటిని రిమూవ్ చేసేయండి. ఏదైనా మీరు సీడ్స్ వేసినా కానివ్వండి, చిన్న చిన్న స్టెమ్స్ వేసినా కానివ్వండి, కొంచెం పెద్ద కుండీలలో ఉండే విధంగా చూసుకోండి. ఇటువంటి చిన్న కుండీస్లో వేరే కొమ్మల్ని పెట్టినట్లయితే మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి ఆ కొమ్మలు ఎక్కువగా తీసుకొని అవి గ్రోత్ అవుతాయి. మా మెయిన్ మొక్క అనేది డల్ అయిపోవడం జరుగుతుంది. సో అందుకనేసి మీరు వేరే మొక్కల్ని ఏవైనా స్టెమ్స్తో సీడ్స్తో వేసుకున్నవి కొంచెం మొలకలు వచ్చిన తర్వాత వేరే కుండీ భాగంలో ట్రాన్స్ఫర్ చేయండి, లేదా పెద్ద కుండీలలో అలానే పెట్టేసుకోవచ్చు. ఇటువంటి కుండీస్లో మాత్రం మీరు ఇంకొక మొక్కని ఎంకరేజ్ చేయొద్దు. అదేవిధంగా గడ్డి మొలవడం జరుగుతూ ఉండిద్ది. ఆ గడ్డి అనేది ఒక్క బియ్యం కడుగు నీరు పడినా కానివ్వండి చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతూ ఉంటుంది. సో అటువంటి గడ్డిని వెంటనే స్టార్టింగ్ స్టేజ్లోనే తీసేయండి. అప్పుడు మట్టి భాగానికి సంబంధించి మనం ఏమైనా న్యూట్రిషన్స్ అందిస్తున్నట్లయితే అవన్నీ కూడా ఓన్లీ ఆ మట్టి భాగానికి చేరి ఆ వేరు భాగాన్ని స్ట్రాంగ్గా ఉంచి మెయిన్ మొక్కని ఎక్కువ స్టెమ్స్ గ్రోత్ చేసుకునే విధంగా, ఆకులు అనేవి పెద్ద సైజులో వచ్చే విధంగా చూడడం జరుగుతుంది. దాని తర్వాత మట్టి భాగాన్ని సారవంతం చేసే పద్ధతి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దీనివల్ల ఎక్కువ ఇటువంటి లీవ్స్ అనేవి గ్రోత్ అయిపోయి మొగ్గలు అనేవి ఈజీగా స్టార్ట్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీ మీరు ఈ చలికాలంలో కనుక చేసినట్లయితే చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఈ కిచెన్ వేస్టేజెస్ అండి. ఈ కిచెన్ వేస్టేజ్ అనేది మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇక్కడ మీరు చాలా రకాల మందారం మొక్కల్ని చూస్తున్నారు. అవన్నీ కూడా మన దగ్గర ఛానల్ స్టార్టింగ్ నుంచి ఉన్నవే, ఛానల్ స్టార్టింగ్ చెయ్యకముందు నుంచి కూడా మన దగ్గర ఉన్నవే. సో మీరు ఆ డేస్ కనుక మీరు లెక్క వేసుకున్నట్లయితే అవి ఎంత హెల్తీగా గ్రోత్ అయి ఉన్నాయి. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, మన పూల మొక్కలు డల్నెస్ అయిపోవడం, చనిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ చనిపోవడం జరిగే ప్రాసెస్కి ముందే మనం గనక జస్ట్ ఒక్క ఈ పని చేసినట్లయితే మన పూల మొక్కలు అనేవి అన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవుతాయి. అలాంటి ప్రాసెస్లోనే మనకి ఇక్కడ 5 మొక్కలు ఉన్నాయండి. ఈ 5 మొక్కలు కూడా ఇలా గ్రోత్ అయినవే. వీటికి నేను ఈ ప్రాసెస్లో, ఈ పద్ధతిలో ఇవ్వడం జరిగినప్పుడు మాత్రమే ఇట్లా మళ్ళీ చిగుళ్ళు అనేవి తీసేసుకొని ఆ చిగుళ్ళ నుంచి మంచిగా మొగ్గలు అనేవి రావడం జరుగుతూ ఉండింది. సో ఇది వచ్చేసి కీరదోసకాయ పీల్స్. అండ్ ఎక్కువ కీరదోసకాయ పీల్స్ యూజ్ చేసేది మన మొక్కల కోసమేనండి. నేను ఇది ఎక్కువగా తీసుకొచ్చేది కూడా. సో దీనివల్ల మన హ్యూమన్స్కి హెల్త్ వైజ్ బెనిఫిట్స్ ఉంటాయి, అదేవిధంగా మన పూల మొక్కలకి కూడా హెల్త్ వైజ్ బెనిఫిట్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఎక్కువ తీసుకోండి. అండ్ ఇంకొక విషయం, వీటిని కుళ్ళిపోయినవి, పురుగు పట్టినవి మాత్రం అసలు తీసుకోవద్దు, సరేనా? సో ఇలా ఫ్రెష్గా వీటి యొక్క ఫ్రెష్నెస్ అనేది మీరు చూస్తున్నారు. ఇలా పీసెస్ తీసేసుకొని డైరెక్ట్గా ఇక్కడ మట్టి భాగంలో అందించేసేయండి, పైనే వేయండి. నేను హెవీ వర్క్ కూడా మీకు చెప్పట్లేదు. సో ఒక లేయర్ సాయిల్ భాగం తీయాలి, దాని తర్వాత వెయ్యాలి, మళ్ళీ సాయిల్ భాగం యాడ్ చేయాలి, అలా ఏం లేకుండా నేను టోటల్గా పైనే వేసేస్తాను. దానితోనే డీకంపోస్ట్ అవ్వడం జరుగుతుంది అండ్ కంపోస్ట్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. ఇలా మనం వేసేసుకున్నాం కదా, ఇదిగోండి ఇది వచ్చేసి మనము నిన్న వేసేసుకున్నాము. ఏదైతే కుండీస్కి అవసరమో మొగ్గలు అనేవి స్టార్ట్ కావడం కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది అన్నప్పుడు కూడా దీన్ని వేసేయవచ్చు. ఇదిగోండి ఇవి మనం నిన్న వేసాము. నిన్న వేసిన పీల్స్ ఎండిపోవడం జరుగుతున్నాయి. అండ్ ఎటువంటి ప్రాసెస్ అనేది అంటే కీటకాల ప్రాసెస్, ఫంగస్ ప్రాసెస్ ఏమీ లేదు. టోటల్గా ఎంత ఫ్రెష్గా ఉందో మీరు చూడొచ్చు. ఇది నిన్న ఈ టైంకి మనం వేసేసుకున్నది అండ్ ఇది వచ్చేసి ఈ రోజు ఈ టైంకి వేసేసుకున్నది. సో ఇలా మీరు వేసేస్తూ ఉండండి. ఈ కీరదోసకాయ పీల్స్ అనేవి చాలా చాలా మంచి హెల్దీనెస్ అనేది మన పూల మొక్కలకి అందించడం జరిగింది.
కంపోస్ట్ చాలా స్ట్రాంగ్గా అవ్వడం జరుగుతుంది. ఈ కంపోస్ట్ ఇందులో ఉన్న వాటర్నెస్ టోటల్గా మట్టి భాగానికి చేరడం వల్ల మట్టి భాగం ఈ ప్రాసెస్లో సారవంతం అవ్వడం జరిగిద్దండి. సరేనా? సో ఇలా మీరు ఫాలో అయినట్లయితే మీ పూల మొక్కలన్నీ కూడా ఎనీ సీజన్ హెల్దీగా ఉంటాయి. మోస్ట్లీ నేను రికమెండ్ చేసేది ఇంట్లో వేస్టేజెస్ నుంచి తీసుకునే బెస్టేజెస్ అండి. అండ్ రైస్ కడిగిన వాటర్. మనం స్టార్టింగ్ నుంచి దీని గురించే మాట్లాడుకోవడం జరుగుతుంది. దీని వల్లనే ప్రతి వీడియోలో కూడా మీరు అద్భుతాలు అనేవి చూడడం జరుగుతున్నాయి. సో ప్రతి ప్రతి వీడియోలో కూడా ఫ్లవరింగ్ అనేది కంపల్సరీగా ఉండడం జరిగిద్ది. సో ఇలా అవుతున్నాయి అంటే ఈ వేస్టేజెస్ 100% సక్సెస్ అవ్వడం, రైస్ కడిగిన వాటర్ సక్సెస్ అవ్వడం, ఇదంతా కూడా సరేనా? సో ఈ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అయినట్లయితే మీ పూల మొక్కలు హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో మిస్ అవ్వకుండా ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. మీరు మళ్ళీ ఎక్కువ ఖర్చు పెట్టడాలు, కష్టపడ్డాలు ఏమీ లేకుండా ఈజీగా పూల మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని వాచ్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేస్తేనే కదా మీ దగ్గర నుంచి సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది అని నేను తెలుసుకోవాలి. సో లైక్ చేస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంత సింపుల్గా, ఇంత ఈజీగా గ్రో చేసే ప్రాసెస్ మీరు ఎక్కడా కూడా చూసి ఉండరు. ఓన్లీ మన ఛానల్లోనే చాలా సింపుల్గా చూపించేయడం జరుగుతుంది. అండ్ 100% రిజల్ట్ కూడా ఉండడం జరుగుతుంది. ప్రతి మొక్క అనేది రెగ్యులర్గా మీరు వీడియోలో చూస్తున్నారు. ఒక వీడియోలో ఒక మొక్క చూపించడం, ఇంకో వీడియోలో ఇంకో మొక్క చూపించే పద్ధతి అయితే మన దగ్గర ఉండదు. సో కాబట్టి సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. మళ్ళీ కలుద్దాం.